తెలుగు రాష్ట్రాల్లో నిప్పుల వాన కురుస్తోంది. ఏపీ, తెలంగాణలో భగభగ మండిపోతున్నాడు సూర్యుడు. అనేక ప్రాంతాల్లో నలభై ఆరు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణలో తొమ్మిది జిల్లాలకు ఈరోజు రేపు ఆరెంజ్ అలర్ట్ ఉంది. కరీంనగర్, నల్గొండ, ములుగు, జగిత్యాల్లో హై టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. సూర్యాపేట జిల్లాలో వడదెబ్బతో ఒకరు మృతి చెందారు. అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. నడినెత్తిన మంట పెట్టినట్టుగా సెగలు రేపుతున్నాడు భానుడు. సూర్యుడి విశ్వరూపానికి విలవిలలాడిపోతున్నారు జనం. ఓవైపు ఎండలు దంచి కొడుతుంటే ఇంకోవైపు వడగాల్పులు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. దేశంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు తెలంగాణలో నమోదవుతున్నాయి. నలభై ఐదు డిగ్రీలు దాటింది. కరీంనగర్, ములుగు, నల్గొండ, జగిత్యాల, యాదాద్రి, వరంగల్, వనపర్తి జిల్లాలకు రెడ్ వార్నింగ్ జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్ జూ పార్క్లో ఎండ వేడిమికి జంతువులు వెలవెలలాడిపోతున్నాయి. దాంతో వాటికి కూలర్సు, ఫ్రాగర్స్ ఏర్పాటు చేశారు జూ సిబ్బంది. మరింత సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి జూ పార్క్ నుంచి అందిస్తారు.
వేసవి సెలవులు కావడంతో జూ పార్కుకి క్యూ కడుతున్నారు పర్యాటకులు. దీంతో వీకెండ్స్ లో ఎక్కువ మంది వస్తున్నారని చెప్తూ ఉన్నారు. అంతో మాట్లాడేందుకు జూ క్యూరేటర్ ఉన్నారు సునీల్, ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రజెంట్ వీకెండ్స్ కావచ్చు, వీక్ డేస్ లో కావచ్చు, పబ్లిక్ అసలు ఎలా వస్తూ ఉన్నారు? వేసవి హాలిడేస్ కూడా ఇచ్చారు కాబట్టి.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టు హాలిడేస్ స్టార్ట్ అయినాయి కాబట్టి మనకి దాదాపు మూడు వేల నుంచి పదివేల దాకా జనాలు మనకు వస్తున్నారు. వీకెండ్స్లో కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో ఇంకా పెరిగే మనము సిద్ధాంతలో మనం స్టార్ట్ అయ్యాము. అంటే యూజువల్లీ సమ్మర్ హాలిడేస్లో మనకి పీక్ స్టార్ట్ అవుతుంది. It will continue till up to మనకి ఫిబ్రవరి దాకా, అంటే నెక్స్ట్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే దాకా పీక్ ఆఫ్ విజిటేషన్ మనకు ఉంటుంది. సో దీని కొరకు సమ్మర్స్ కొరకు మనం స్పెసిఫిక్గా టూ మంత్స్ బిఫోర్ నుంచినే తయారీలు మనం స్టార్ట్ చేసుకున్నాము. మెయిన్గా మనము ఉన్న ఎలక్ట్రిసిటీ ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు లోడ్ మనకి ఎక్కువ పడుతుంది కాబట్టి కూలర్స్ కానీ ఇట్లాంటి ఫాగర్స్ మన మోటార్స్ ఎక్కువ రన్ అవుతుంటాయి కాబట్టి ఫస్ట్ ఎలక్ట్రికల్ దీంట్లో మనం చాలా రిపేర్స్ చేసుకున్నాము. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఉన్న ఫాగర్స్ అరేంజ్ చేయడము, రెయిన్ గన్స్, స్ప్రింక్లర్స్ ఇట్లాంటి అన్ని వ్యవస్థలు ఈచ్ ఇండివిజువల్ దీంట్లో చేసుకున్నాము.
అంటే కంప్లీట్గా జూ పార్క్లో అటు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ కావచ్చు, ఇటు బర్డ్స్ కావచ్చు, ఎన్ని ఉంటాయి సార్?
దాదాపు మనకి ఇక్కడ రెండు వేల మూడు వందల అనిమల్స్ ఇక్కడ మనం మీరు చూడొచ్చు. స్పీసీస్ డిఫరెంట్ నూట డెబ్బైకి పైన మనకి స్పీసీస్ ఇక్కడ ఉంటాయి. మెయిన్గా మనకి అంటే ఇంపార్టెంట్ స్పీసీస్లో టైగర్ కానీ లయన్ ఇట్లాంటి మీకు జిరాఫ్ ఇవి మనకు మెయిన్గా ఉన్నాయి. దీంతోపాటు పిట్టలు, ఈవెన్ ఎగ్జాటిక్ చాలా అనిమల్స్ మన దగ్గర ఉన్నాయి. దాన్ని బట్టి we have lot of flora here. Diversity పరంగా డైవర్సిటీ పరంగా మన జూ ఆల్మోస్ట్ ఇండియాలో టాప్లో ఉంది.
అంటే ఇప్పుడు సమ్మర్ మనం బయటికి వెళ్తేనే ఈ ఎండ తీవ్రతకి తట్టుకోలేకపోతూ ఉన్నాము. కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఇప్పుడు కొత్తగా ఏమైనా ఎక్విప్మెంట్స్ రావడం జరిగిందా ఇటు బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రీనరీ కొరకు ఈ వర్క్ చేసింది అంటే మీరు అనిమల్స్ దగ్గర ఉండొచ్చు, బయట విజిటర్స్ కూర్చునే దగ్గరను మనం ఫస్ట్ గ్రీనరీ అన్నది చాలా మెయింటైన్ చేసాం. మీరు ఉష్ణత జస్ట్ మీరు జూ బయటికి వెళ్ళండి, లోపలికి మినిమం మీకు త్రీ డిగ్రీస్ డిఫరెన్స్ నేను చూపించగలుగుతా విదిన్ the zoo. And దాంతోపాటు ఇంకా విదిన్ ఎన్క్లోజర్స్లో మీరు అంటే చెప్పినట్టు ఫాగర్స్ కానీ రెయిన్ గన్స్ ఇవి ముందు నుంచి ఉన్నాయి. ప్రాపర్గా నీడ్ బట్టి వాడుతున్నాం, అన్నెసరిగా లోడ్ పెట్టట్లేదు. ఏ యానిమల్స్కి ఇంపార్టెంటో దానికి వాడుతున్నాం. నాకు దాదాపు అనిమల్ కేర్కి నూట ఇరవై మంది దాకా ఉన్నారండి, పర్మనెంట్ అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళతో. వాళ్ళకు మనం స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడము, ఈవెన్ ఫీడింగ్లోనూ మనము సమ్మర్లో మారుస్తున్నాం. సో సమ్మర్కి అనుగుణంగా కావాల్సిన ఫీడు మనం ఇప్పుడు ఇస్తున్నాం.
ఓవరాల్గా ఈ సమ్మర్కి సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా మేము తీసుకుంటున్నామంటూ జూ క్యూరేటర్ సునీల్ చెప్తూ ఉన్నారు. విజువలిస్ట్ ప్రసాద్తో కలిసి జ్యోతి, టీవీ నైన్ జూ పార్క్ నుంచి.